భక్తులకు మనవి. కార్తీక మాసం సందర్భంగా దేవస్థానం నందు విచ్చేసిన భక్తులకు స్వాగతం, సుస్వాగతం. మున్నేటిలో నీటి లభ్యత ఎక్కువగా ఉంది కావున భక్తులు జాగ్రత్తగా స్నానాలు ఆచరించగలరు. అదేవిధంగా కార్తీక మాసం సందర్భంగా దేవస్థానం నందు 21/11/2025 గురువారం మధ్యాహ్నం 12 గంటల మహాన్నదాన కార్యక్రమం.
తీర్థ సంగేశ్వర దేవస్థానం కార్తీక మాసం సందర్భంగా, ఇవాళ పౌర్ణమి సందర్భంగా దాదాపు ఇవాళ అన్ని ఏర్పాట్లు చక్కగా జరిగినాయి కాబట్టి దర్శనార్థం కోసం కొన్ని వేల మంది దర్శనం చేసుకున్నారు. అన్ని ఏర్పాట్లు కూడా బ్రహ్మాండం జరిగాయి కాబట్టి ఎలాంటి భక్తులు ఇబ్బంది కలగకుండా నీటి ఎద్దడున్నా కూడా అక్కడ జీతగాళ్ళని పెట్టేసి అధికారులు కూడా, చైర్మన్ గారు కూడా దీనికి సహకరించారు కాబట్టి గుడి అర్చకుడు విజయశేఖర్ శర్మ.
గోజడ్ల వెంకటయ్య, మాది మంగళగూడెం. అయినా సరే తీర్థాల ఈ సంగమేశ్వర స్వామి ఆలయానికి రావటం ఒక 60 సంవత్సరాల నుంచి నేను రావటం జరుగుతుంది. ఈ 60 సంవత్సరాల నుంచి కూడా ఈ దేవస్థానంలో డెవలప్లో అంతో ఇంతో అందరం కలిసి కృషి చేసి ఈ స్వామివారి దర్శనాన్ని చేసుకోవటానికి అతి ప్రచారంగా, ముఖ్యంగా ప్రచారం చేసి దేవాలయాన్ని డెవలప్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. మొన్న 2వ తారీఖు నాడు 55 మంది సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయడం జరిగింది. ఇది ఈ దేవాలయానికి ప్రసిద్ధి ఏంటంటే ఇది మునేరు, 3 నదులు కలిసేటువంటి పుణ్యక్షేత్రం ఇది. ఇది అన్ని చోట్ల ఎక్కడా ఉండదు. అందులో.
భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా కమిటీ చైర్మన్ కానీ కమిటీ సభ్యులు చాలా సహకరించారు. భక్తులు స్నానం ఆచరించి ఇక ఈ భక్తి కార్యక్రమంలో భక్తివంతంగా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. చాలా బాగుంది ఇక్కడ. ఇది పురాతనమైన శివాలయము. చాలా సంవత్సరాల నుంచి ఇది ఉంది. ఇంకా అధికారులు ఇంకా దీన్ని చొరవ చూపాలి. ఇక దీనికి డెవలప్ అవ్వాలి. ఖమ్మానికి అతి సమీపంలో ఉన్న పురాతన శివాలయం ఎప్పుడు పాత వేసిన గొంగళ లెక్కనే ఉంది కాబట్టి దీనికి సౌకర్యాలు చేయాలని అధికారులు కోరుతున్నాము. జిల్లా కలెక్టర్ గారికి, మినిస్టర్ గారికి.